హాయ్ అండి, ఈరోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాల తాలికలు చేద్దాము. వినాయకుడికే కాదు మనకు కూడా చాలా అంటే చాలా ఇష్టం కదా. అర కేజీ వరిపిండిలో 2 స్పూన్ల మైదా పిండి కలిపారు. ఒక బెల్లపు గడ్డ కరగబెట్టి ఆ నీళ్లు కూడా అందులోనే కలిపారు. పిండిలో కలిపారు కలిపారు అని అంటున్నాను కదా, అసలు విషయం మీకు చెప్పలేదు కదా. ఈరోజు పాల తాలికలు మా అత్తగారు చేస్తున్నారు. ఎందుకంటే ఆవిడ చాలా బాగా చేస్తారు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను కూడా అలా చేయలేను, అందుకనే మీకోసము ఈరోజు మా అత్తగారు పాల తాలికలు చేసి చూపిస్తున్నారు. పిండి చూడండి ఎంతసేపు కలుపుతున్నారో, ఎందుకనో మరి. నేనైతే అంతసేపు కలపను, ముద్దయిపోయిందిలే అని వదిలేస్తాను. అందులో కూడా చిట్కా ఉందంట, వరిపిండి కదా ఎక్కువసేపు కలిపితే జిగురు బాగా వచ్చి పాల తాలికలు ఇరగవు అని చెప్తున్నారు. చూడండి ఎంత బాగా కలిపారో పిండిని కదా. ఇలాగే కలిపి పెట్టుకోవాలంట. అర కేజీ వరిపిండికి 2 లీటర్ల పాలు, 1 కేజీ బెల్లము తీసుకున్నారు. బెల్లము కరగబెట్టి పక్కన పెట్టారు. పాల తాలికలకి ఒక గిన్నె పెట్టుకొని బెల్లం ఏమో ఇంకొక పొయ్యి మీద పాకానికి పెట్టారు. బెల్లం కరిగాక వడబోసుకొని పాకం పెట్టుకుందాము. పాల తాలికల గిన్నె వేడెక్కింది. 2 లీటర్ల పాలు అందులో వేసేసుకుందాము. ఈలోగా పిండి కాసేపు నానుతుంది, నానితే బాగుంటుంది కదా. బెల్లము కరుగుతుంది. బెల్లం కరిగాక వడబోసుకొని పాకానికి పెట్టుకుందాము. పాకం పట్టేసి పక్కన పెట్టుకున్నామంటే చల్లారుతుంది. ఎందుకంటే పాలల్లో పాకము చల్లారకుండా వేసామంటే ఇరిగిపోతాయి కదా, అందుకని పాలు చల్లారబెట్టుకోవాలి. పాకం చల్లారబెట్టుకొని వేసుకున్నామంటే పాల తాలికలు ఇరగవు. పాలు కాగొచ్చినాయి. కాగటమే కాదు పాలు తెరలాలంట. ఇలాగా డ్రై ఫ్రూట్స్ పక్కన వేపిచ్చేసి పెట్టుకున్నారు. అర్ధ కేజీ వరిపిండి చెప్పాను కదా, పిండి ఎలాగంటే బియ్యము పొద్దున్న నానేసేసుకుని సాయంత్రం మాటలు మిక్సీ వేసి ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నామంటే పొద్దున్న మాటలు పాల తాలికలు ఒత్తేసుకోవచ్చు. మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. పాలల్లో 2 స్పూన్ల నెయ్యి వేసారు మా అత్తగారు. ఎందుకని అంటే తాలికలు ఉడికేటప్పుడు ముద్దలాగా అవ్వవంట, పొడి పొడిలాడుతూ బాగుంటాయంట. పాకం చూడండి ఇలాగా ఉడకట్టింది. అలాగా ఉడకాలి. ఉడికితే పాకం వచ్చినట్టే. ఇంకా దాన్ని దించేసి పక్కన చల్లారబెట్టుకుందాము. ఇలాగ పాలు కాగుతున్నాయి. ఇదివరకంట మా అత్తగారు వాళ్ళు బియ్యము నానేసి రోట్లో వేసి దంచుకొని పిండి చేసుకొని పాల తాలికలు ఒత్తేవారంట. ఇప్పుడు అదేమీ లేదు, ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మిక్సీకి వేసేసుకొని వండేసుకోవటమే. పొడి పిండి అయితే తాలికలు ముక్కలు ముక్కలు అయిపోతాయి, అందుకనే తడి పిండి రెడీ చేసి పెట్టుకుంటారు. నేను ఎక్కువ క్వాంటిటీలో చెప్పాను. ఇద్దరు మనుషులు అయితే పావు కేజీ వరిపిండి సరిపోతుంది. చెప్పిన సామానుల్లో సగం సగం వేసుకుంటే సరిపోతాయి.
పాలు తరలొచ్చినాయి. ఇప్పుడు పాల తాలికలు వత్తేసుకుందాము. పాలు ఎంత బాగా తెరిలితే పాల తాలికలు అంత బాగా పైకి వస్తాయంట. పాలు బాగా తెరిలినాయి, ఇంకా తాలికలు వత్తేసుకుందాము. పాల తాలికలు నొక్కడానికి మనం జంతికలు ఒత్తుకునే కుడకని తీసుకున్నాము, దాంతో ఒత్తుతున్నారు. చూడండి ఎంత బాగా ఒత్తుతున్నారో. తాలిక చాలా పొడుగు వస్తుంది. అలా పొడుగ్గా వస్తేనే చాలా టేస్టీగా ఉంటాయంట. ఇరిగిపోకుండా ఎలా వచ్చినాయో చూడండి. నాకైతే ఇరిగిపోతాయి, అంత లాంగ్ రావు. వాళ్ళ చేతుల్లో ఏముంటుందో ఏమో, తాలికలు చాలా అంటే చాలా మృదువుగా టేస్టీగా వస్తాయి. అందుకనే ఈరోజు మా అత్తగారు చేసి చూపిస్తున్నారు మీకు. ఇది వరకు అయితే పాల తాలికలు ఒత్తుకోవటానికి మట్టి మూకుడి ఉండేదంట. మట్టి మూకుడిలో పిండి పెట్టి ఒత్తేవారంట. అలా ఒత్తుతున్నప్పుడు మట్టి మూకిడి ఇరిగిపోయి పాలల్లో చెయ్యి పడిందంటే చాలా ప్రమాదం కదా. ఇప్పుడే నయము, ఇంచక్క జంతికల కుడకలతో నొక్కేసుకుంటున్నాము. ఒక్కసారి ఒత్తాక అది ఉడికి పైకి తేలుతుంది. చూడండి ఎలా తేలిందో. అలా తేలేక రెండోది ఒత్తుకోవాలి, లేకపోతే సరిగా ఉడకవంట. అలాగే అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఒత్తేసుకోవాలి. ఒక తాలిక ఒత్తాక 2 నిమిషాలకి అది ఉడికిపోయి పైకి తేలుతుంది. అది తేలేక ఇలాగ మనం పిండి పెట్టుకుని మళ్ళీ ఇంకోటి ఒత్తుకుందాము. అలాగా తాలికలన్నీ ఒత్తేసుకుందాము. ఈలోగా మనము 2 స్పూన్ల వరిపిండిని ఒక గ్లాసు పాలల్లో వేసి కలుపుకొని అది తాలికల్లో, ఉడికిన తాలికల్లో వేసి తిప్పుకుందాము. చల్లారిన పాకము డ్రై ఫ్రూట్స్ కలిపేసుకుందాం. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చెయ్యి.